టీడీపీ అధినేత చంద్రబాబుపై మరోసారి విమర్శలతో విరుచుకుపడ్డారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. తమ ప్రభుత్వంలో పేదలకు జరుగుతున్న మంచి చంద్రబాబు హయాంలో ఎందుకు జరగలేదు అని ప్రశ్నించారు. అప్పుడు దోచుకోవడం పంచుకోవడమే పనిగా ఉందని, ఇప్పుడు ఎక్కడా అవినీతి లేకుండా సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు అందుతున్నాయని చెప్పారు సీఎం జగన్.
అప్పులు కూడా చూస్తే అప్పుల్లో పెరుగుదల కూడా అప్పటికన్నా ఇప్పుడు మీ బిడ్డ హయాంలో తక్కువే. మరి అదే రాష్ట్రం, అదే బడ్జెట్, అప్పులు కూడా, అప్పుల పెరుగుదల కూడా అప్పటికన్నా ఇప్పుడు మీ బిడ్డ హయాంలో తక్కువ. మరి మీ బిడ్డ ఎందుకు చేయగలుగుతా ఉన్నాడు? ఎందుకు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎందుకు చేయలేకపోయాడు? ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మీ అందరితో కూడా. కారణం, అప్పట్లో ఒక గజ దొంగల ముఠ రాజ్యాన్ని పరిపాలన చేసింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఒక చంద్రబాబు, ఒక దత్తపుత్రుడు. జన్మభూమి కమిటీలతో మొదలు పెడితే రాష్ట్రంలో ప్రతిదీ కూడా ఇసుక నుంచి మొదలు పెడితే మద్యం దాకా, మద్యం నుంచి మొదలు పెడితే స్కిల్ స్కామ్ దాకా, స్కిల్ స్కామ్ నుంచి మొదలు పెడితే ఫైబర్ గ్రిడ్ దాకా, ఏది ముట్టుకున్నా కూడా దోచుకోవడము, పంచుకో దోచుకున్నది పంచుకోవడము, తినుకోవడము. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఆ రోజు ఎందుకు జరగలేదు? ఈ రోజు మీ బిడ్డ ప్రభుత్వంలో ఎందుకు జరుగుతూ ఉంది ఈ మాదిరిగా? మీ బిడ్డ ప్రభుత్వంలో ఎందుకు మీ బిడ్డ బటన్ నొక్కగలుగుతా ఉన్నాడు? నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ఎందుకు పోతా ఉంది? ఎందుకు మీ బిడ్డ హయాంలో ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు, అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణాలు మీ బిడ్డ హయాంలో మాత్రమే ఎందుకు జరుగుతూ ఉంది? ఎందుకు జరిగించగలుగుతా ఉన్నాడు? ఎందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎందుకు జరగలేదు అనేది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.